యూరియా అంశంపై శాసన మండలిలో మంత్రి అచ్చెన్నాయుడు, ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ మధ్య వాదోపవాదాలు జరిగాయి. యూరియా సహా రైతుల సమస్యలపై చర్చకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ఇక మండలి చైర్మన్ ఎప్పుడు సమయం ఇచ్చినా చర్చించడానికి తాము సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. యూరియా సమస్యలపై చర్చకు YCP సభ్యులు పట్టుబడుతూ తీర్మానం ఇచ్చారు. దీనిని మండలి చైర్మన్ YCP తీర్మానాన్ని తిరస్కరించారు. మరో రోజు ఈ అంశంపై స్వల్పకాలిక చర్చ చేపడతామని సముదాయించారు. యూరియా కొరతపై శాసన మండలిలో అయితే మాటల యుద్ధం జరుగుతోంది. సో ఇప్పుడు దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, అసలు ఏం జరుగుతోంది?
ప్రతిభ, ఈ రోజైతే శాసనసభ సమావేశాలు ప్రారంభమయ్యాయి. 9 గంటలకైతే శాసనసభ సమావేశాలు ప్రారంభంగా 10 గంటలకి శాసన మండలి సమావేశాలు ప్రారంభమైనాయి. ప్రారంభమైనటువంటి వెంటనే శాసన మండలి సమావేశాలు చాలా హాట్గా జరిగినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ఎప్పుడైతే శాసన మండలి సమావేశాలు ప్రారంభమైనాయో వెంటనే కూడా YCP కి సంబంధించిన ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మాత్రం వాయిదా తీర్మానం కోరారు. వాయిదా తీర్మానం కోరినటువంటి సందర్భంలో ఆ చైర్మన్ మాత్రం వాయిదా తీర్మానం కోరేటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు ఉండదు, మీరు అడిగినటువంటి అంశం ఏది ఉంటుందో దాని మీద మళ్ళీ చర్చిద్దామని చెప్పారు. ఈ సందర్భంగా అక్కడైతే మాత్రం కొంత గందరగోళ పరిస్థితులు అయితే శాసనమండలిలో జరిగాయి. ప్రధానంగా కూడా వాళ్ళు కోరుతున్నటువంటి ఈ వాయిదా తీర్మానం ఏంటంటే రైతులకు సంబంధించి యూరియా కొరత మీద అడిగినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి చైర్మన్ మాత్రం చెప్పింది ఏమిటంటే బీఎస్సీలో చర్చ జరుగుతుంది. బీఎస్సీకి సంబంధించి ప్రధానంగా కూడా ఈ బిజినెస్ అడ్వైజరీ కమిటీ నిర్ణయం తీసుకుంటుంది, ఎన్ని రోజులు శాసనసభ సమావేశాలు జరగాలనో. ఆ సమావేశాలు జరిగిన తర్వాత తప్పనిసరిగా కూడా ఈ రైతుల సమస్య ఏదైతే యూరియాకి సంబంధించిన సమస్య ఏదైతే ఉందో దాని మీద చర్చించుదాము, స్వల్పకాలంగా చర్చిద్దామని చెప్పినటువంటి నేపథ్యంలో ఇక్కడ YCP కి చెందినటువంటి నాయకులైతే మాత్రం దాని మీద ఈ గందరగోళ పరిస్థితులు అయితే ఏర్పడినటువంటి ఈ పరిస్థితులు అయితే అక్కడ నెలకొన్నాయి. దీంతో ఒక్కసారిగా కూడా అచ్చెన్నాయుడు అయితే మాత్రం తాముది రైతు ప్రభుత్వం అని, రైతులు వ్యతిరేకంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవని, రాష్ట్రంలో తప్పనిసరిగా కూడా యూరియాకి సంబంధించినటువంటి కొరత అయితే లేదు, కానీ కావాలని చెప్పి YCP కి సంబంధించినటువంటి నాయకులు అయితే దీని మీద రాద్ధాంతం చేస్తున్నారని అన్నటువంటి సందర్భంలో బొత్స సత్యనారాయణ, ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ మాత్రం ఆయన కౌంటర్ చేసినటువంటి పరిస్థితి. రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో కూడా రైతులు ఏదైతే యూరియా ఉందో ఆ యూరియా కోసం అయితే మాత్రం నానా ఇబ్బందులు పడుతున్నారు. రాత్రిపూటనే ఆ క్యూ లైన్లో నిలబడుతున్నారు, చాలా కొరతగా ఉంది అని చెప్పినటువంటి ఈ సందర్భంలో ఇద్దరి మధ్య వాగ్వివాదం అయితే చోటు చేసుకుంది. ఈ సందర్భంగా ఖచ్చితంగా కూడా దీని మీద చర్చిద్దాము, కానీ గత ప్రభుత్వంలో మాదిరిగా కూడా మాది రైతు వ్యతిరేక ప్రభుత్వం కాదు అని చెప్పినటువంటి సందర్భంలో బొత్స సత్యనారాయణ, YCP నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కొద్దిసేపు ఆందోళన అయితే చేశారు. ఈ నేపథ్యంలో సభని కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితి అయితే వచ్చింది. దీంతో వాయిదా ఈ సభనైతే మాత్రం విరామం ప్రకటించారు. కొద్దిసేపు వాయిదా వేసినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ఇలా ప్రతిసారి కూడా అంటే ఏదైతే ఈ దీనికి సంబంధించి మండలికి సంబంధించినటువంటి ఈ సమావేశాలు ఏవైతే ఉన్నాయో జరుగుతున్నంతసేపు కూడా చాలా వాడివేడిగా జరిగాయని చెప్పుకోవాలి. ప్రధానంగా కూడా అలాగే మద్యానికి సంబంధించి ఈ అక్కడ క్వశ్చన్స్ అయితే రైజ్ చేసినటువంటి పరిస్థితి. కల్తీ మద్యం ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో వస్తున్నటువంటి నేపథ్యంలో అనేక మంది చనిపోయారు అని ఎమ్మెల్సీ ఈ తోట త్రిమూర్తులు చెప్పినటువంటి సందర్భంలో మాత్రం అక్కడ ఉన్నటువంటి కూటమికి సంబంధించినటువంటి ఎవరైతే ఎమ్మెల్సీలు ఉన్నారో వాళ్ళైతే మాత్రం నిర్వర్ధంగా కూడా తిరస్కరించిన పరిస్థితి అయితే కనపడింది. ప్రధానంగా వాళ్ళు చెప్తున్న విషయం ఒకటే, మా ప్రభుత్వంలో మాత్రం నాణ్యమైనటువంటి మద్యాన్ని ఇస్తున్నాము, అనేక కారణాలతో అక్కడ మృతి చెందినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దీని మీద కూడా మేము అవసరమైతే మాత్రం కంపల్సరీగా కూడా విచారణ చేపిస్తాము. గతంలో మాదిరి మాది ఈ మందు ఏదైతే ఉందో, ఆ మద్యం ఏదైతే ఉందో ఆ మద్యం మాత్రం నాసిరకం మద్యంతో ప్రజల జీవితాలతో చెలగాటవాడేటువంటి పరిస్థితి ఉండదు అని చెప్పినటువంటి సందర్భం. దీనికి తోడు ఏదైతే పర్మిట్ రూమ్స్ ఉన్నాయో దాని మీద కూడా పెద్ద ఎత్తున కూడా కొంత వివాదం అయితే చోటు చేసుకుందని చెప్పుకోవాలి. ఎందుకంటే మద్యానికి సంబంధించి పర్మిట్ రూములు ఇస్తున్నటువంటి నేపథ్యంలో మరింతగా కూడా ఈ లిక్కర్ కన్జంప్షన్ ఎక్కువ అవుతుంది, మరింత మంది కూడా వ్యసనపరులుగా మారతారు అని YCP కి చెందినటువంటి నాయకులు చెప్పినటువంటి సందర్భంలో దానికి మాత్రం YCP కి కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఈ ఎవరైతే ఎమ్మెల్సీలు ఉన్నారో వాళ్ళైతే మాత్రం పూర్తిగా కౌంటర్ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. తాము మాత్రం పరిమితికి లోబడే ఈ పర్మిట్ రూములను అయితే ఇస్తాము, పర్మిట్ రూములు ఇచ్చే పరిస్థితి ఉంటుంది అని వాళ్ళు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కూడా ఏదైతే తిరుమలలో జరిగినటువంటి తొక్కిసలాట, ఏదైతే వైకుంఠ ఏకాదశి నాడు జరిగిన తొక్కిసలాట ఉందో దాని మీద కూడా ఇది ప్రభుత్వ హత్యలు అని చెప్పినటువంటి సందర్భంలో ఇక దేవాదాయ శాఖ మంత్రి అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. అనుకోకుండా జరిగినటువంటి దురదృష్టకరమైన సంఘటనను కూడా రాజకీయంగా చేసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. అక్కడ ఏదైతే తొక్కిసలాట జరిగినటువంటి సందర్భంలో జగన్ వచ్చినటువంటి విధానం కరెక్ట్ కాదు. ఆయన అయితే జైలు కొట్టించుకుంటూ అక్కడ ఉన్నటువంటి సిమ్స్కి వచ్చి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే TDP నాయకులు దాడులు చేశారు అనేటువంటి ఈ పరిస్థితి అయితే కనపడింది. ఏది ఏమైనప్పటికీ కూడా మండలికి సంబంధించినటువంటి ఈ సమావేశాలు మాత్రం చాలా వాడివేడిగా జరుగుతున్నాయి.
Yes Ravikrishna, thank you.